హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి. ఈరోజు మధ్యాహ్నం భోజనము మధ్యాహ్నం భోజనం ఎత్తుకొని వచ్చిన వాళ్ళకి అది ఏమి అనేసింది అంటే, ఇప్పుడు అన్నదాత ఉండరు ఫ్రెండ్స్. అన్నదాత వచ్చి శుభాదిని అనేసిందే. విజయవాడ ఇంకా శుభాదిని చేసినారు. ఎవరి పేర్లు అంటే సువర్ణ వాళ్ళ వాళ్ళ పేర్ల సువర్ణ, అది జయంతి ఈ పొద్దునము వాళ్ళ పేర్ల అన్నదానం చేసినారు. ఇప్పుడు ఏం ఎత్తుకొచ్చినాము అని చెప్తాను చూడండి.
ఇప్పుడైతే అత్తమ్మ భోజనం అయితే వడ్డిస్తారండి. ఇంకా శుభాదిని గారిది వచ్చేసి ఊరు వచ్చేసి విజయవాడ నుండి, ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుండి మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి.
ఎంటికలు ఎంత బిన్న పెరుగుతుంది చూడు అమ్మకి.
చూడమ్మా, ఎంటుకలు భలే వస్తుందమ్మా ఎంటుకలు.
ఆమా
మాకంతే మూడేండ్లు అయింది తిరుపతికి ఎంటుకలే లే.
ఎంత బిన్న వస్తుంది చూడు మమ్మీ అమ్మకి.
ఎంత పైన ఒత్తుగా వచ్చేస్తుంది ఎంటుకలు.
ಇಲ್ಲ, ಎಲ್ಲ ಸಿಕ್ಕಂದಿಲ್ಲಮ್ಮ.
ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ.
ಮೂರು ನಾಲ್ಕು ದಿನ ಆಯ್ತು ಅಣ್ಣಯ್ಯ ಸಾಂಬಾರಮ್ಮ.
హ్మ్. హ్మ్.
ನೋಡಿ ಎಷ್ಟು ಬೇಗ ಬಂದ್ಬಿಟ್ಟಿದೆ.
ಎಲ್ಲದಕ್ಕೂ ಅಣ್ಣಯ್ಯ.
అన్నయ్య అన్నయ్య అనమ్మ
ಅಣ್ಣಯ್ಯ ನಿನ್ನ ಅದರಲ್ಲಿದ್ದಿಲ್ಲಮ್ಮ.
అనమ్మ అన్నయ్య పడిసేద్దాం.
ಅಮ್ಮ ಅಮ್ಮ కన్నా ಚೆನ್ನಾಗಿರೋ ಅಮ್ಮ, ನಮ್ಮ
మస్తుగా ఉంటుంది మా నేనే దాంట్లో.
హ్మ్.
అమ్మ కన్నా ಚೆನ್ನಾಗಿರೋ
హ్మ్. హ్మ్.
మొన్న అరుణాచలంలో కీ చైన్ వీడియోకి బాగా వచ్చింది కింద కమెంట్స్
అన్నయ్య.
హ్మ్. ఆ?
కమెంట్స్.
అమ్మ
ఇంకా కామాక్షమ్మకి ఈసారి చాలా బోర్డ్ అయిపోయింది అనేసి ఒకరైతే కామెంట్ పెట్టారండి. వాళ్ళు ఎవరు కాదు, మనకి రెగ్యులర్గా అయితే మన ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తూ ఉంటారు. మారెడ్డి సిస్టర్స్ అనేసి వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఉందండి.
ఇంకేమన్నా అన్నయ్య
చెప్పాల్సింటివి ఏమన్నా
ಹಂಗಲ್ಲ ಅಮ್ಮ ಬಟ್ಟೆ
బట్టేసుకున్నాము.
వేసేస్తాను సాంబార్ వేసుకో.
ಹೊರಗೆ ಕಾಡ್ತೇನೆ ఇంకేನು
ఇదే ಅಜ್ಜಿ ಸಾಕು.
ಅಂಡಿಕ್ಕು
సల్మా సల్మా సల్తది.
ವಾಟ್ ಅಜ್ಜಿ?
ಸಾಕು ಅಮ್ಮ ಸಾಕು.
ಎಲ್ಲ ಸರಿ ಹೋಯ್ತು. ಅಮ್ಮ ಹೇಳ್ದಾಗ ಹೇಳ್ತೀಯ, ಏನ್ ಮಾಡೋದು ಇದನ್ನ?
ನಾನು ಹೇಳಿದಾಗ ಹೇಳ್ಬಾರ್ದು, ಪಕ್ಕದಲ್ಲಿ ಮುನಮ್ಮಜ್ಜಿ ಹೇಳ್ತಾರಲ್ಲ ಅವಾಗ ಹೇಳ್ಬೇಕು.
ಹೇಳ್ತೀನಿ ಸುಮ್ಮನೆ.
ఆయన పక్కన వేరే వాక్యం అన్నప్పుడు నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఓ
లక్కీ.
ఏం లక్కీ?
ఏం అడుగుతా ఉంది వేణు ఈయన
ఏం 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 ఏం
ఏడన్నా నేను ಇಲ್ಲ,
అదే ఏం అడుగుతా
ఏమి?
ఏమి స్వీట్ లేదురా
ఉండారు,
సీట్ ಇಲ್ಲ.
లక్కేమ్మ.
ఏం అడుగుతారు?
అప్పుడే అమ్మ ఏడుస్తా ఉంటే వచ్చి సమాధానం చేస్తుంది బా, యాల యాల అని అడుగుతుంది అది బంటు.
అప్పుడు తింటాడు అమ్మింది ఓడి ಬಂತು
అమ్మా బయట ఉండాడు వాడు, వస్తే సాటిని పట్టి ఏడుస్తాడు.
ಅಮ್ಮ
ಅವನು కూడా వచ్చి వచ్చి ఈడుస్తుంది పాపం, యాల అనేసింది.
తాతను కూడా మాట్లాడిస్తారేమో వేరే
తాత కూడా మాట్లాడేసి.
ఆశ్రమంలో ప్రతి ఒక్కరు గుర్తుంటారమ్మా దానికి,
ఫస్ట్ వచ్చి.
ఆ?
అందరూ గుర్తుంటాము.
అన్నమే.
గుర్తుంటారు. ఏడుస్తా ఉంటారు కూడా దానికి సెట్ అయ్యేది యాడ ఏడుస్తా ఉంటారు అనేసి అడుగుతుంది.
ನಾನು ಅಮ್ಮಗ ಕೇಳೀನಿ, ಓಡಿ ಬಂತು.
హ్మ్.
అందుకే ఉండండి, అన్న మాకు తెలియకుండా కార్లు వేసుకొని వెళ్ళి పెడతాం మేము. ఒక దినమన్నా ఉండేనా మా ఇంట్లో.
ಹೌದು, ಕಾರ್ನಾಗ ಹಾಕೊಂಡವ್ರೆ.
ఎళ్ళకి ఉండ్లకి వీడియో తీయేస్తున్నా.
మా అమ్మ ఉండేదాన్ని అంతే అలుక్కొని భోజనం కూడా తిందు,
ఇప్పుడే తినేది మా ఎవరు లేకపోతే మేము చిన్నోళ్ళు లేదంటే ఒకరే తినేది.
ನಮ್ಮವ್ವ ಏನನ್ನಿ ಓಟನಲ್ಲ,
సప్పుడై పెడుతుంది భోజనం తినకుండా.
ಕಾರ್ನಾಗ ಹಾಕೊಂಡನು.
హ్మ్.
ಅಮ್ಮ ಏ ಬೇಟ ಅಣ್ಣಿಂದ ಓಡ್ತಾರೆ.
హ్మ్.
ಅದು ఈ కుక్క వాషింగ్ మెషిన్కే మమ్మల్ని విడిచిపోయేలే ఇంక ఇట్లకి వచ్చిన.
ಬಿಟ್ಟು ಹೇಳ್ತೀರಮ್ಮ ಅಮ್ಮ ಅಣ್ಣಯ್ಯ.
శుభాదిని గారు చూడండి, భోజనం అయితే అంతా వడ్డీ చేశారండి. ఇప్పుడు భోజనం ఏంటి అని అడిగేక ముందు మీరు అన్నదాత కాబట్టి అత్తమ్మ అవ్వ వాళ్ళు అందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. తర్వాత అడుగుదాం భోజనం ఏం వడ్డించాము మధ్యాహ్నం భోజనం అని చెప్పి.
సువర్ణ వాళ్ళ జయంతి దినము అన్నదాత అన్నదానం చేయించిండారు. శుభాదిని వచ్చి సువర్ణ పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాము. సువర్ణ వాళ్ళకి ఆశీర్ ఆశీర్వాదం ఎప్పుడు, సువర్ణ ఆశీర్వాదం ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి మా ఆశ ఆశ్రమం మీద ఎప్పుడు ఎల్లప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాము. అదే మాదిరి ఆ శుభాదినికి అన్నదాత చెప్తాం ఇప్పుడు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాయత శుభాదిని వరకు వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవాను నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళ ఫ్యామిలీ మీద శుభాదిని మీద ఉండాలని మేము కోరుకుంటున్నాము, ప్రార్థించినాము. అదే మధ్య అవతాతలందరూ కూడా ఆశీర్వదిస్తాను చూడరా. ఆ శుభాదినికి అన్నదాతకి ఆశీర్వాదం ఎలా?
అయ్యా నూరేళ్ళు ఉండాలయ్యా, బాగుండాలయ్యా, కష్టపడి చూడాలయ్యా మీరు అయ్యా.
సువాసిని అమ్మ, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా మీ కుటుంబము బాగుండాలమ్మా. ఓం శక్తమ్మ మిమ్మల్ని బాగా పెడుతుంది.
అన్నయ్య అన్న చల్లగా
అన్నదానం చేస్తుండవు, నువ్వు బాగుండవు.
అన్నదానం చేసిండారయ్యా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా వాళ్ళ కుటుంబం.
అని
ఆమా.
మూడు ఆశన అన్నయ్య అమ్మ.
ఉమ్.
శుభాదిని ఆశ్రమానికి అన్నదానం చేసిన వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అవతాతలందరూ భోజనం చేస్తూ ఉంటారు, మేము కూడా భోజనం చేస్తాము. Thank you so much రా. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే ముఖం తినండి మా, తినండి మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే. ఆమా ఆమా ఆమా.
అన్నపూర్ణ సదాపూర్ణమ్మ. అన్నయ్య అన్నపూర్ణ సదా.
ఆ, ఆ, ఆ.
ఇది ಚೆನ್ನಾಗಿ ಹೇಳ್ತೀಯ.
అయ్యా.
ఆ తాత,
ನಾನೇನು ಬೇಕು ಅಮ್ಮ ಅಣ್ಣ
అప్పలం ఉందయ్యా, మోటార్ ఉంది, చిత్రాన్నం ఉంది, ఇది ఒబ్బట్టు పెట్టిండారు, మనకు ఇది కాయపాలెం పెట్టిండారు, అన్న సాంబార్ పెట్టిండారు.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, పల్ ఆ తాత,
అమ్మ కడుపు నుండి భోంచేస్తాముండాయా.
ఆ తాత.
ನಾನು ಏನನ್ನ ಕೇಳ್ತೀನಿ ಅಣ್ಣಗೆ ಅಣ್ಣಯ್ಯ ಅಮ್ಮ
ఇంకా జయలక్ష్మి అమ్మ వచ్చేసి మార్నింగ్ అయితే ఉపవాసం ఉన్నారండి.
ಒಕ್ಕ
ఇప్పుడైతే ఒక పొద్దు వదిలి మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నారన్నమాట.
ಅಮ್ಮ ನಾನು ಕೇಳ್ತೀನಿ ಅಣ್ಣಯ್ಯ.
సో నువ్వు చెప్పు.
అన్నమ్మ, అత్తమ్మ, తెత్తన్నమ్మ, కళ, పాల, తలప, అమ్మ.
ಅಮ್ಮ
సరే సోమ.
ಹ್ಞೂ ಕೇಳ್ತೀನಿ ಅಮ್ಮ ನಾನು ಕೇಳ್ತೀನಿ ಅಣ್ಣಯ್ಯ.
తిను కామాక్షమ్మ. ఎలా? ఓ నువ్వు
ಆಗ ಹಪ್ಪಳ, ಚಕ್ಕಿಲಿ, ತರಕಾರಿ, ಚಿತ್ರಾನ್ನ, ಒಬ್ಬಟ್ಟು, ಅನ್ನ, ಸಾರು.
మారెడ్డి సిస్టర్స్ అనేవాళ్ళు మిమ్మల్ని అడిగిరి, చాలా కటింగ్ చేస్తున్నారు ఈ తడవ, బాగుండారు అయినా కామాక్షమ్మ అనేసి.
ನೀನು ಊಟ ಮಾಡು ಅಣ್ಣ. ನೀನು ಅವ ಬಂದಿಲ್ಲ. ನೀನು ಊಟ ಮಾಡು.
ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ పెడతారండి మారెడ్డి సిస్టర్స్ అనేసి, వాళ్ళు యూట్యూబర్స్ అన్నమాట.
ಮುನ್ನಮ್ಮ ಮುನ್ನಮ್ಮ ಕೇಳಬೇಕು.
ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తారండి.
ಮುನ್ನಮ್ಮ
Thank you so much అండి.
ಅಮ್ಮಕ್ಕೆ ಮುನ್ನಮ್ಮ
చెప్పాక ఎంత ఇష్టమో చూడయ్యా.
ನಾನು ನಿಧಾನ ಕೇಳ್ತೀನಿ.
శుభాదిని గారు చూడండి, ఇప్పుడైతే అందరూ భోజనం చేస్తున్నారండి. సువర్ణ గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much అండి శుభాదిన గారు.
స్టవ్ తీసి.
వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.